ఏడడుగుల బంధం పార్ట్ హండ్రెడ్, రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. కృష్ణవర్మకు ఎక్కిళ్ళొచ్చినట్లు యాక్టింగ్ చేస్తూ వంటింట్లోకి ఎవరూ లేరు, శ్రావణి ఒక్కతే ఉంది కదా అని కావాలని దుర్గమ్మ గారి వైపు చూసి చెప్పి వెళ్ళాడు. అవునవును, మీ తాతగారికి కూడా రావాల్సిన సమయంలో వచ్చేవి ఎక్కుళ్ళు మా పెళ్ళైన కొత్తలో అంటూ అప్పుడే అనేసింది దుర్గమ్మ గారు నవ్వుతూ. దేవిక, సుప్రజ ఇద్దరు పక్కకు తిరిగి నవ్వుకున్నారు. నవ్వుకోండి, ఎవరి జ్ఞాపకాలు వారికి ఉంటాయి కదూ అంటూ ముచ్చటగా నవ్వారు దుర్గమ్మ గారు. వాటర్ ఫిల్టర్లో వాటర్ పడుతూ ఉంది శ్రావణి. కృష్ణవర్మ ఆమె వెనక వైపు నుండి వెళ్ళి అందమైన ఆమె శిల్ప సౌందర్యాన్ని దర్శిస్తూ తలలో మల్లెల సువాసనలు గుబాలిస్తుంటే ఆస్వాదిస్తూ శ్రావణిని వెనక వైపు నుండి ఒక్కసారి హత్తుకున్నారు కృష్ణవర్మ. అయ్ బాబోయ్ ఎవరు అంటూ శ్రావణి కృష్ణవర్మ గారు వాడే నికార్సైన ఇండియా సెంట్ వాసనలు తగిలి తమాషాగా ఉందా, మనకి ఇంకా పెళ్లి కాలేదు, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఆ నానమ్మకి బుద్ధి లేదు, ఏదేదో మాట్లాడుతుంది, అందరి మనసులను ఒక దారిలోకి మళ్ళిస్తుంది. ప్లీజ్ ఎవరి ముందు మనం ఇలా ఇప్పుడు దొరకడం తప్పు కదూ, ఎక్కిళ్ళొస్తుంటే వచ్చాను అన్నాడు కృష్ణవర్మ. మీరు వదిలితే మంచినీళ్ళు ఇస్తాను, పాపం ఇంకా పైకి రాని ఎక్కిళ్ళు తగ్గుతాయి ఏమో అని శ్రావణి అనగానే ఎక్కిళ్ళు వచ్చినట్లు నటించాడు కృష్ణవర్మ. శ్రావణి మంచినీళ్లు తాగించింది కృష్ణవర్మకు. ఎందుకలా కవ్వి కవ్విస్తూ ఉండి తిప్పుకుంటూ ఉంటే నా మనసు లాగేస్తూ ఉంది శ్రావణి, నిభాయించుకోవడం ఎంత కష్టమో ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. ఏం పిల్లలో ఏమీ తెలీదు, వంటింట్లో వెళితే పాత్రలు ఉప్పు కారాలు ఉంటాయి, ఏదైనా మాట్లాడుకోవాలంటే డాబా మీదకి వెళ్ళొచ్చు కదా అంటూ నవ్వుతున్నారు దుర్గమ్మ గారు. ధరణి నవ్వేసింది. ధరణి మా తమ్ముడేడి అంటూ పిలిచారు రవివర్మ. వస్తున్నారుండండి, మంచినీళ్ళు తాగుతున్నారు అన్నది. గ్లాస్ మంచినీళ్ళు ఎంతసేపు తాగాలి అన్నాడు రవివర్మ కొంటెగా. ఒక్కోసారి అలా తాగుతారు అన్న విషయం మీకు తెలుసుగా అన్నది ధరణి మరింత కొంటెగా. పిల్లలు అన్యోన్యంగా ఉంటున్నారా లేదా అని తల్లిదండ్రులకు అనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి పెద్దవాళ్ళు ఇలాంటి అల్లరి చిట్కాలతో వారిలో ఉన్న అల్లరి అభిప్రాయాలను బయటకు తీసుకొచ్చే మార్గంలోకి నడిపిస్తే అందరూ సంతోషంగా ఉన్నారు అని తెలుసుకొని సంతోషపడతారు. ఇది ఒక అందాల బృందావనం. శ్రీనివాసరావు గారు ఏం జరిగింది, చరిష్మా విషయాలు అన్నీ జరిగిన విషయాల గురించి అడిగారు. ఆనంద్ కూడా అడిగారు. ఇంతలో కృష్ణవర్మ అల్లరికి అడ్డుకట్ట వేసి బలవంతంగా బయటికి తీసుకొచ్చింది శ్రావణి.
మొత్తానికి మంచినీళ్ళు తాగారా తమ్ముడు గారు, ఒక చిన్న సైజు బిందెడు అంటూ నవ్వేశారు రవివర్మ. అందరూ పకపక నవ్వేశారు. ఈ మధ్య బావగారిని ఆట పట్టించడం లేదు, ఖచ్చితంగా ఆట పట్టించే తీరాలి. తండ్రి కూడా కాబోతున్నారు కాబట్టి బావగారికి మంచి సత్కారం చేయాల్సిందే. ఈ శ్రావణి అల్లరేంటో రుచి చూపించాలి, దానికి నా స్నేహితులు కూడా అవసరం అని ప్లాన్ వేసింది శ్రావణి. ఇక చరిష్మా విషయంలో జరిగిన సంగతుల మీద మాట్లాడడం మొదలుపెట్టారు. ధరణి కూడా రవివర్మ గారి పక్కన కూర్చుంది వచ్చి. ఆనంద్ గారు మాట్లాడుతూ, ఏమైంది రవివర్మ అన్నారు. కుటుంబ సభ్యులందరూ అక్కడ జాయిన్ అయ్యారు. ఫ్యాక్టరీలో చిన్న పని ఉండడం వల్ల వెళ్ళిన వసుంధరాదేవి గారు కూడా వచ్చారు. డ్రైవర్ దించి వెళ్ళిపోయాడు. ఆమెకు ఒక కుర్చీ తీసుకొచ్చి వేశారు. అందరూ ఒకరికొకరు పలకరించుకునే కూర్చున్నారు. రవివర్మ గారు చెప్పడం మొదలుపెట్టారు. ఏంటి నువ్వు ఏంటి రవి నువ్వు అనేది మోహన్ అన్నిటికీ కారణమా అన్నారు వసుంధరాదేవి గారు ఆశ్చర్యంగా. అవునమ్మా, తప్పు ఎవరిదైనా ఆడవాళ్లకు శిక్ష పడుతుంది అన్నట్లు అన్నయ్య చరిష్మాపై వ్యామోహంతో చేసిన పొరపాటుకు ఆమె తల్లి అయింది. ఇక చరిష్మా మన మీదకు రావడానికి కారణం అన్నయ్య. దీనంతటికీ కారణం మన ఆస్తి డబ్బు కోసం ఇలాంటి పనులు చేశాడు అన్నయ్య అంటూ బాధగా చెప్పాడు రవివర్మ. కృష్ణవర్మ రవివర్మ భుజం తడుతూ, అందరూ మీలా ఆలోచించరు కదా అన్నయ్య, కాకపోతే నిజాలన్నీ తెలిసిపోయాయి అన్నారు కృష్ణవర్మ. దీనంతటికీ కారణం వాళ్ళిద్దరిని నువ్వు పట్టుకో గలగటం కృష్ణవర్మ అన్నారు రవివర్మ నవ్వుతూ. నిజం కృష్ణ, నీ తెలివి అమోఘం అంటూ కృష్ణ వైపు చూస్తూ ఆనందంగా మెచ్చుకుంది ధరణి. అమ్మో, మా వదినగారు మెచ్చుకోవడం మామూలు విషయం కాదు, నాకు గర్వం వచ్చేస్తుంది అన్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ ఆనందంగా శ్రావణి వైపు చూస్తుంటే గొప్పేలే అన్నట్లు కొంటగా చూసి నవ్వింది. మోహన్ వర్మ చేసిన పని విన్న అందరూ కూడా డబ్బు కోసం కుటుంబ సభ్యులతో ఇలా నాటకాలు ఆడుతూ ఇన్ని రకాలుగా చేస్తారా అని ఆశ్చర్యపోయారు. వసుంధరాదేవి గారు మాట్లాడుతూ, మొదటి నుండి వ్యాపార సంస్థలు నడపడం లాయర్ విశ్వనాథ్ గారితో సంప్రదించి తెలివైన నిర్ణయాలు తీసుకుంటూ ఉండడం వల్ల ఇలాంటి సమస్యలకు తట్టుకున్నాను. ఆడదానిగా అన్ని బాధ్యతలు తీసుకుంటూ నేనంటే ఇష్టం లేని సవతి బిడ్డలను పెంచుతూ వారిని చదివిస్తూ వారికి సంబంధం లేని నా పుట్టింటి ఆస్తిని వాటా పంచి ఇచ్చాను. అనురాధకు మంచి సంబంధం చూసి మరీ చేశాను. అలాగే మోహన్ వర్మ కూడా బెంగళూరులో స్థిరపడేలా వ్యాపారాలు పెట్టించాను. కాలేజీలో చదువుకునేటప్పుడు కూడా ఒక మంచి ఉద్దేశ్యం ఉండేది కాదు మోహన్ వర్మకు. అమ్మ అని పిలువు అని చెప్పినా పిలిచేవాడు కాదు.
అది ఒక రకంగా గర్వంగా మాట వినేవాడు కాదు. జరిగిన విషయం ఏదైనా చెప్పేవాడు కాదు. చాలా బాధ పెట్టేవాడు. ఇవన్నీ చూసి నేను రవివర్మకు ఇబ్బందులు కలుగుతాయి భవిష్యత్తులో అని నాకు నేనే ఆస్తిలో ఒక భాగం ఏర్పాటు చేసి మోహన్ వర్మకు బాధ్యతగా పెద్ద పెద్ద వారి సహకారంతో బిజినెస్ పెట్టించాను. రాతకోతలలో కూడా ఆశలు ఆస్తికి వారికి సంబంధం లేదు అన్న పత్రాలు భద్రంగా ఉన్నాయి. మోహన్ వర్మకు అనురాధకు ఇచ్చిన ఆస్తి కూడా నా ఆస్తిలోనే. ధృవీకరణ పత్రాలు కూడా విశ్వనాథ్ గారు తెలివిగా చేయించారు. అది కూడా అర్థం చేసుకోలేదు అంటూ కళ్ళు తుడుచుకున్నారు వసుంధరాదేవి గారు. ఎందుకమ్మా మీరు బాధపడేది అన్నారు రవివర్మ. మీరు బాధపడక్కర్లేదు అత్తయ్య గారు అంటూ అత్తగారి భుజాల మీద చేతులు వేసి చెప్పింది ధరణి. దుర్గమ్మ గారు మాట్లాడుతూ, మనం హృదయం మంచిదని అందరి మనసులు అలాగే ఉండాలని ఎలా అనుకుంటున్నారు? ఎవరి వ్యక్తిత్వం బట్టి వారు ఆలోచిస్తారు. మనిషి ఒక గొప్ప విషయాల్ని మరిచిపోతున్నాడు. జంతువులకు ఉన్న మన మనం అనే భావం మనిషి కోల్పోయాడు. పంచభూతాలకు నాశనం అయిపోయే పచ్చనోట్ల వైపు వెళ్ళిపోయాడు. బంధాలు అనుబంధాలు చంపేసుకొని ప్రాణం లేని డబ్బు కోసం వెంపర్లాడిపోతున్నారు అంటూ చెప్పారు దుర్గమ్మ గారు దర్భంగా నవ్వుతూ. అబ్బో భలే చెప్పావే నానమ్మ అంటూ శ్రావణి వాళ్ళ నానమ్మ బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. నిజానికి రవివర్మ తండ్రి గారికి ఆస్తులు లేవు. ఉన్న ఆస్తులన్నీ పెద్దల వ్యసనాలతో నాశనం చేసుకున్నారు. రాజకుటుంబీకులే. పరిస్థితులు గమనించిన మా అత్తగారు వందల కోట్ల ఆస్తిపాస్తులతో ఉండి పెద్దవాళ్ళు ఆరోగ్యరీత్యా పట్టించుకోలేని స్థితిలో ఉండి ఒక్కగానొక్క కూతుర్ని అయినా నన్ను ఆయనకిచ్చి చేసేలా మా పెద్దవాళ్ళను ఒప్పించింది. ఆస్తులెన్ని ఉన్నా కాపాడుకోవడానికి ఒక మగబిడ్డ లేడు నాన్నగారికి. ఆరోగ్యం క్షీణించి నాకు సంబంధాలు కూడా చూసి చేయలేక ఇక ఎవరూ చూసేవాళ్ళు లేరు. మంచి కుటుంబంలో వాళ్ళు, రాజుల కుటుంబాలకి సంబంధించిన వాళ్ళు అని ఆస్తులు ఉన్నాయి అని వాళ్ళు అబద్ధం చెబితే పెళ్ళి అలాగే చేశారు. రవివర్మ పుట్టడం చిన్నతనంలోనే ఆయన కాలం చేశారు. అక్కడి నుండి సంసారాన్ని, ఫ్యాక్టరీలను, బిజినెస్లను, ఇల్లు కట్టించి అమ్మడం, ఇటువంటి పనులు ఎన్నో చేసి ఆస్తిని ఎన్నో రేట్లు పెంచాను. ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా బిజినెస్లో పడిపోయి ఒంటరి జీవితం అని మరిచిపోయి ఒకే దృక్పథంలో నడిచాను ధైర్యంగా అని చెబుతున్న వసుంధరాదేవి గారి భుజం మీద చేతులు వేసి, మీ అంత ధైర్యం ఎవరికుంటుందత్తయ్యా అంటూ ధరణి కన్నీరు పెట్టుకుంది.
అందరూ మెచ్చుకున్నారు. ఒక ఆడదానిగా ఉండి లాయర్ విశ్వనాథ్ గారితో ఇటు డాక్టర్లు పెద్ద పెద్ద వాళ్ళతో మంచి గౌరవ సంబంధాలు పెట్టుకుని ఏ వైపు నుండి కూడా ఆపదలు రాకుండా చుట్టూ ఒక కంచెలాగా వేసుకుని వ్యాపారాన్ని ఎంతో అభివృద్ధి చేశారు వసుంధరాదేవి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఆ విషయాన్ని వింటున్న రవివర్మకు కన్నీలాగలేదు. తను కూడా ఒక రకంగా ముభావంగా ఉంటూ తన పెయింటింగ్స్ దేశదేశాలు తిరగడం, ఆనందాలను ప్రకృతిని ఆస్వాదిస్తూ ఒక భావకుడులా ఉన్నాడే తప్పితే బాధ్యతగా లేడు. అమ్మ కష్టాన్ని ఇప్పుడే తెలుసుకుంటున్నాడు రవివర్మ. పూర్తిగా సంపాదించి కష్టపడడం, తనకు పెద్ద పెద్ద వారితో పరిచయాలు ఏర్పరచుకొని ఎంతో ఆనందంగా సవతి పిల్లలను చదివించి వారి పెళ్ళిళ్ళు చేసి అన్నీ చేసే బాధ్యతలు ఎంత చక్కగా నిర్వర్తించినా తన భర్త తరపు బంధువులతో సూటిపోటి మాటలు పడినా కూడా లెక్క చేయలేదు. అలాగే పిల్లల గుణాలను గుర్తించి రాధాకృష్ణ గారు ఎంతో మంచి మనసున్న డాక్టర్ గారు అని తెలుసుకుని డాక్టర్ చదువుతున్న అనురాధను ఆయనకిచ్చి చేసింది. ఆయన ఎంతో జ్ఞానంతో తన భార్యను కూడా మంచిగా మలుచుకున్నాడు. మోహన్ వర్మ గుణాలను గమనించి మంచి కుటుంబంలో పుట్టి పెరిగిన సాధననిచ్చి పెళ్లి చేశా కావాలని బెంగళూరులో కోట్లు ఖర్చు పెట్టి బిజినెస్లు పెట్టి పక్కకు పంపించేసింది. అక్కడే బిజినెస్ పెట్టి రవివర్మకు అప్పగించింది బాధ్యతలు. మంచి చెడ్డ తెలుసుకుంటాడు అని రవివర్మ అక్కడ నిలవలేకపోయాడు. ఎన్ని చేశాను, ఎప్పటికప్పుడు మోహన్ వర్మ చేసే వ్యాపారాలు తెలివి తక్కువ దారి వైపు నడవకుండా ఎన్నో సలహాలు కూడా వాడికి ఇస్తూ వాడు వ్యాపారంలో తగ్గకుండా సెక్యూరిటీగా తెలిసిన పెద్దవాళ్లను పరిచయం చేసింది వసుంధరాదేవి. ఇవన్నీ గమనించకుండా ఇప్పుడు తన కొడుకు మీదకు రావడంతో తన వంశానికి కూడా కీడు పెట్టాలని చూస్తూ ఉంటే ఎంతవరకు న్యాయం అని తలపట్టుకున్నారు వసుంధరాదేవి గారు. మనం మంచి చేసినా కూడా వారికి మంచి మనసు లేనప్పుడు అర్థం చేసుకోరు అక్క అన్నారు శ్రీనివాసరావు గారు. అది నిజమే. ఇప్పుడు మీరు ఏ విషయంలోనూ చింతించకండి అన్నయ్య గారు, నేను మన కుటుంబం మొత్తం మీ వెనకే ఉంటాము అక్కయ్య గారు అని చెప్పాడు ఆనంద్. నిజమే, రాజశేఖర నిలయం గురించి అన్ని వివరాలు తెలుసుకొని ధరణిని గమనించి అన్నీ చూసుకొని కావాలని ఈ సంబంధం చేసుకున్నాను. ధరణి తెలివితో మంచితనంతో రవివర్మను చక్కగా దారిలోకి తీసుకొచ్చింది. నా కుటుంబంకి ఏ బాధ లేదు, ధరణి తెలివి అండగా ఉండగా అని గర్వంగా చెప్పారు వసుంధరాదేవి గారు. అంటే మేం చేసిన ఫైటింగ్ సీన్లు వృధాయేనా పెద్దమ్మగారు అంటూ కృష్ణవర్మ నవ్వాడు. కృష్ణవర్మ, నువ్వు కూడా నా కడుపున పుట్టకపోయినా ఎందుకో నువ్వు నా బిడ్డ అని అనిపిస్తుందయ్యా. నీ మంచితనం, నీ సంస్కారం రవివర్మకు అన్న తమ్ముని కన్నా ఎక్కువగా తోడుగా నువ్వు నిలబడడం నాకు చాలా నచ్చింది అన్నారు వసుంధరాదేవి గారు. మరి ధరణి వేలిముద్రలు అవి ఇవి ఏదో అన్నారు కదా, ఆ విషయంలో ఏం చేశారు అని వసుంధరాదేవి గారు అడిగితే, ఏ ఇబ్బంది లేకుండా మీ లాయర్ కోడలు గారు చెప్పిన సలహాలతో పాటించామమ్మా, ఇబ్బంది ఉండదు అంటూ నవ్వేశాడు రవివర్మ. ధరణి వైపు ముచ్చటగా చూస్తూ త్వరలోనే వస్తుంది మన ఇంటికి సమస్య అన్నాడు రవివర్మ. అవును, మనమందరం చాలా తెలివిగా ఉండాలి అన్నారు కృష్ణవర్మ. దేవిక, సుప్రజ ఆశ్చర్యంగా చూస్తున్నారు. వసుంధరాదేవి గారు అంటే చాలా పెద్ద కుటుంబంలో వ్యక్తి అనుకునేవారు. ఇంత ఓర్పుగా నేర్పుగా ఆడది అయ్యుండి ఆస్తులను ఇలా కాపాడాలంటే, అందులోనూ విజయవాడలో ఉన్న రౌడీయిజాన్ని కూడా గెలిచి ఎంతో తెలివిగా నిలబడ్డ ఆమె ఓర్పుకు జోహార్లు అనుకున్నారు. ధరణి మాట్లాడుతూ, ఇప్పుడు ఇది మన కుటుంబ సమస్య అయింది అత్తయ్య. నాకు అందుకే అనుమానంగా ఉండి ఈ విషయాన్ని నేను కోర్టు దాకా తీసుకెళ్లకూడదు అని చెప్పాను. అందరి ముందు మన కుటుంబ పరువు మనం తీసుకోవడం తప్పితే మనకు జరిగే లాభం ఏమీ ఉండదు. అంతేకాక అభం శుభం తెలియని, సరైన అవగాహన లేని చరిష్మా బతుకు అల్లరి పాలవుతుంది. తద్వారా సాధన అక్క మనసు దెబ్బతింటుంది. వారి ఒక పగడ్బందీ ప్లాన్తోనే మన ఇంటికి వస్తారు. అటువంటప్పుడు మనమంతా స్ట్రాంగ్గా ఉండాలి. సిచ్యువేషన్లో మోహన్ బావగారు మొత్తం మాట్లాడేశాక ఇక మనకు ఏ దారి లేదు అని ఆయన సంతోషంగా అనుకున్నాక మాత్రమే మనం నోరు విప్పి మాట్లాడాలి. అంతకుముందు ఎవరూ మాట్లాడకూడదు. చెప్పాలంటే కొందరు మనుషులు కూడా మనకు సపోర్టుగా పెట్టుకోవాలి అన్నది ధరణి. కృష్ణవర్మ మాట్లాడుతూ, ఆ విషయం నాకు వదిలేయండి వదిన గారు, దానికి తగ్గట్లుగా నేను ఏర్పాట్లు చేయగలను అన్నాడు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.